విశాఖ జిల్లా గాజువాక చిన్న గంట్యాడ శ్రీ కుంచమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవం (పరస).
ప్రేక్షకులకు నమస్కారం. చినగంట్యాడ గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 కుంచమాంబ అమ్మవారిది ఈరోజు వార్షిక తీర్థ మహోత్సవం అంటే పరసు దేదీప్యమానంగా జరుగుతుంది. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకం, తదుపరి వస్త్రాలంకరణ, తోమాల సేవ జరిగింది. ఐదు గంటల నుంచి విశేషంగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ అనుసరించి ఈ పరస అనే కార్యక్రమం అమ్మవారి దర్శనం దేవాలయంలో పెట్టి పరస అనే కార్యక్రమం చినగంట్యాడ కణితి రోడ్లో జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని పునీతులు అవుతారని మరీ మరీ కోరుతున్నాం.
తీసేస్తా కదా.